అక్కడే ఉండి చెప్తాను నీకు.
కలిసాను కలిసాను తిరుపతిలో కలిసాను.
మళ్ళీ చేస్తాను.
అవును అవును, అలాగే. ఒక్క పది ఒక్క పది నిమిషాలు అయిపోయింది సార్.
ఏ ఊర్లో అది?
రోజుల నుంచి, ఎన్ని నెలల నుంచి బాగా బాగా.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నేను పార్లమెంట్ సభ్యుడిగా నేను పోటీ చేయలేదు. నేను పార్టీ అలయన్స్కి నేను కోఆపరేటివ్గా నేను పోటీ చేయకుండా అయిపోయాను. చంద్రబాబు నాయుడు గారి సభల్లో, ప్రచార సభల్లో నా గురించి ఎంతో గౌరవంగా మాట్లాడి ఆయన భవిష్యత్తులో నారాయణరావు గారికి మంచి అవకాశాలు ఇస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి వాళ్ళ రోజున ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ చైర్మన్గా నాకు ఈ పదవి ఇవ్వటం అంటే నాకు చాలా సముచితమైన స్థానాన్ని ఇచ్చి గౌరవించారు. నాకు చాలా ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నాను. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిపి అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టపడి పనిచేసే వారికి గుర్తింపునివ్వటం చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.